ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలపు శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడు, సర్వోన్నతుడు, సర్వజ్ఞాని, సర్వవ్యాపి అయిన దేవాతి దేవుడు మిమ్మును మీ బిడ్డలను ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. తన సన్నిధి కాంతి మీపై ప్రకాశింపచేసి తన నిండైన సమాధాన సంతోషములతో నింపి మిమ్మును ఆనందభరితులుగా చేయునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దైవ వాక్యమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మూడవ అధ్యాయము యెహోషువ గ్రంథం ఐదో వచనాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనం. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును, కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును, కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. నా ప్రియమైన వారలారా, ఈ వాక్యమునందు రెండు చక్కని భాగాలు గమనిస్తూ ఉన్నాం. ఒకటి, అద్భుత కార్యములను చేయు దేవుని శక్తి. రెండవది, దానిని అనుభవించుటకు, దానిని ఈ లోకాన్ని కనుపరచుటకు మనము పరిశుద్ధులుగా ఉండవలసిన స్థితి. దేవుడు అద్భుత కార్యములు చేసేటువంటి వాడు. డెబ్భై ఏడవ కీర్తన పద్నాలుగో వచనాల్లో గమనించినట్లయితే, డెబ్భై ఏడవ కీర్తన పద్నాలుగో వచనం, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. కనుక ఆశ్చర్యక్రియలు చేసేటువంటి దేవుడు అని దైవవాక్యంలో స్పష్టంగా చూస్తున్నాం. నిర్గమకాండం నాలుగో అధ్యాయంలో మోషే గారితో దేవుడిట్లా అంటున్నారు. నిర్గమకాండం నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా అనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తరువాత చేయుటకు నేను నీకిచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమీ.
కనుక మోషేతో అంటున్నాడు, నేను నీకిచ్చాను ఈ శక్తి, ఆ శక్తిని ఉపయోగించుకొని ఫరో ఎదుట అద్భుత కార్యాలు, సూచక్రియలు చేయాలి సుమి అని హెచ్చరిక చేశారు. ఆ శక్తి మానవులకు అనుగ్రహించే గొప్ప దేవుడు. పదిహేనో అధ్యాయం పదకొండవ వచనంలో కూడా మోషే గారు స్తుతిస్తూ ఈ మాటలను చెప్పారు. పదిహేనో అధ్యాయము పదకొండవ వచనంలో, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనల బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు అని చూస్తున్నాం. మనం చదివిన వాక్య భాగంలో యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనంలో చూచినట్లయితే, ఇక్కడ వారి ఎదుట యోర్దాను నది పరవళ్ళు త్రొక్కుతూ ప్రవహిస్తోంది. వీరు ఆ యోర్దాను నదిని దాటాలి. ఇంచుమించు ఇరవై లక్షల మంది ఉన్న వీరు ఒకప్పుడు ఎర్ర సముద్రం దేవుడు పాయలుగా చేసి ఆరిన నేల మీద వారిని అద్దరికి చేర్చాడు. ఏ పాయలుగా చేయబడిన ఆరిన నేల మీద ఈ ఇరవై లక్షల మంది నడిచి అటువైపుకు వెళ్ళారో, అదే త్రోవలో మనము వెళదామని శత్రువులైన ఐగుప్తీయులు వెంట తరిమినప్పుడు వారిని సముద్రం మధ్యములోనికి రానిచ్చి వారిని దేవుడు ముంచి వేశాడు. అదే సముద్రాన్ని మరలా కలిపేసి వారిని నశింపజేశాడు. కనుక ఆ అద్భుతాన్ని జ్ఞాపకం చేసుకుని ఇప్పుడు యోర్దాన్ నది దగ్గరకు వచ్చారు. వీరు ఇప్పుడు కనాను దేశంలో ప్రవేశించేందుకు గాను యోర్దాను నది వారి ఎదురుగా పరవళ్ళు త్రొక్కుతూ ఉంది. ప్రియ చెల్లి, నా తమ్ముడ, యెహోషువతో దేవుడు అంటున్నాడు, యెహోషువ ప్రజలను పిలిచి అంటున్నాడు, రేపటి దినమున దేవుడు అద్భుతములు చేస్తాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అన్నాడు. అద్భుతం ఏమంటే, యాజకులు మందస్థాన్ని తమ భుజముల మీద మోసుకుంటూ ఆ నీళ్ల యొద్ద వారి కాళ్ళు తడిసి తడిసిన వెంటనే, వీరి కాళ్ళు నీళ్లలో తడిసిన వెంటనే ఈ యోర్దాను నది ఆదాము అనే పురం దగ్గర ఆగిపోగా, ఈ నీళ్లు ముందుకు సాగిపోగా రాశి వలె ఏ ఆదాము అనే పురం యొద్ద నిలిచిపోయాయి రాళ్ళు, ఈ నీళ్లు. వీళ్ళు ఆరిన నేల మీద నడిచి వెళ్ళిపోయారు. యోర్దాను నదిని రెండు పాయలుగా లేక యోర్దాను నదిని ఎండిపోజేసి వారిని నడిపింపజేశాడు దేవుడు. వీరు నడిచి వెళ్ళిపోయిన తర్వాత మరలా ఆదాముపురం నుంచి ఆ నీళ్లు పరవళ్ళు త్రొక్కుతూ ప్రవహించాయి.
కనుక నదిని వీరు దాటేందుకొరకు పడవలలోనో ఈతల్లోనో కాదు, కానీ దేవుడే ఆ నీళ్లను ఆపివేసి, పైనున్న జలములను ఆపివేసి ఈ కిందన నీళ్ళు అన్ని అన్ని పోగా వీరు నడిచిపోయేటట్టుగా చేశాడు. అద్భుతములు చేసే దేవుడు, ప్రకృతిలో అద్భుతములు చేసిన దేవుడు. యేసుక్రీస్తు వారు కూడా బ్రహ్మాండమైన అలలతో చెలరేగుతున్న సముద్రాన్ని ఊరుకో, నిశ్శబ్దమై ఊరుకో అని చెప్పగానే వెంటనే గాలి కనుమరుగైపోయింది, సముద్రము నిమ్మళించింది. ప్రియులారా, దయ్యములు పట్టినటువంటి వారు వారి ఆయన యొద్దకు తేబడినప్పుడు వాటిని గద్దించి విడిచిపో అనగానే దయ్యములు వారిని విడిచి పారిపోయిన సంఘటనలు చూడగలం. ఎటువంటి తీవ్ర అనారోగ్యముతో ఆయన యొద్దకు వచ్చిన చెయ్యి చాపి ముట్టి నాకిష్టమే శుద్ధుడో కమ్ అనగానే కుష్ఠరోగం విడిచిపెట్టింది. అనేక రోగములు వెంటనే బాగై వారు ఆరోగ్యములు పొందారు. సృష్టి మీద శక్తి కలిగిన వాడు, దయ్యములు భూతము మీద అధికారం కలిగిన వాడు, రోగముల మీద అధికారం కలిగిన వాడు. అంత మాత్రమే కాక కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పగానే వెంటనే వాడు స్వస్థత నొంది పాపములు క్షమించబడిన వాడయ్యాడు. పాపముల మీద అధికారం కలిగిన వాడు, క్షమించే అధికారం కలిగిన వాడు. రెండో అధ్యాయం పదో వచనంలో పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు. నా ప్రియ చెల్లి తమ్ముడా, అద్భుతములు చేసే యేసుక్రీస్తు వారు కనాను పెండ్లి విందులో ద్రాక్షారసం అయిపోయినప్పుడు తల్లి చెప్పింది, యేసు వారికి ద్రాక్షారసం అయిపోయింది అని. అమ్మ నాతో నీకేం పని అన్నాడు. ఆ పరిచారకులను చూచి మీరు వెళ్ళి ఆయన మీతో చెప్పునది చేయుడి అని ఆమె చెప్పింది. వారు వచ్చి చేతులు కట్టుకుని నిలబడగానే వెళ్ళండి, బయట ఉన్న ఆరు రాతి బాణలను నీళ్లతో నింపండి అన్నాడు. వారు వెళ్ళి అంచుల మట్టుకు వాటిని వాటిని నింపి మరల వచ్చి నిలవబడగా ఇప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని వెళ్ళండి అన్నారు. పోసింది నీళ్లే, కానీ తీసుకుని వెళ్ళింది ద్రాక్షారసం. అద్భుతములు చేసే శక్తి గలవాడు యేసుక్రీస్తు వారు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, అయితే రెండవది ఏమంటే, దేవుడు నిన్ను తన మహిమార్థం ఉపయోగించుకోవాలని కోరినప్పుడు నీవు పరిశుద్ధపరచుకోవాలి.
దేవుడు పరిశుద్ధుడు అనే సంగతిని మనం పదిహేనో అధ్యాయం పదకొండవ వచనం చూస్తాం, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు అని. కనుక ఆయన మనలో పాపం ఉండగా మనల్ని తాకలేడు, మనల్ని వినలేడు, మనల్ని చూడలేడు. కాబట్టి మనలో ఉన్న పాపమును పోగొట్టేందుకొరకు కూడా ఆయనే ఒక అద్భుతాన్ని చేశాడు. కలువరి శిలువలో పాప పరిహారార్థమై తన పరిశుద్ధ రక్తధారలు చిందించాడు. ఆ రక్తధారలు మనం కోరుకున్నట్లయితే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. మన పాపములు మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. ప్రియ చెల్లి, తమ్ముడా, నిన్ను పరిశుద్ధపరచువాడు ఆయనే. ఆయన యొద్దకు రాగలిగితే నిన్ను పరిశుద్ధపరుస్తాడు, తన శక్తిని నీకిస్తాడు, అద్భుతములు చేసేవానిగా నిన్ను సిద్ధపరచుకుంటాడు. నీ జీవితంలో అద్భుతములు చేస్తాడు, నిన్ను కూడా అనేక అద్భుతములు చేయటకే ఉపయోగించుకుంటాడు. ఇది సత్యం, ఇది అనుభవేద్యం. అవును ప్రియులారా, నా దీనమంటి బ్రతుకును జ్ఞాపకం చేసుకుంటే కూడా నా అపవిత్రతలు, నా చెడుతనం అంటే శుద్ధీకరించే పరిశుద్ధ రక్తధారలు నాకు ఆధారంగా ఇచ్చిన దేవుడు నా ద్వారా కూడా అద్భుతములు, ఆశ్చర్యకార్యాలు ఆయన నా జీవితంలో చేశాడు, చేయించాడు. అర్థమైందనుకుంటా మీకు. దేవుడు ఘనుడైన దేవుడు, మహాశక్తి గలవాడు, అద్భుతములు చేయగలిగిన వాడు. ఆయన నిన్ను నన్ను పరిశుద్ధపరచి మన జీవితంలో అద్భుతములు చేస్తూ మన ద్వారా అనేక అద్భుతాలు ఈ లోకంలో చూపించాలని కోరుతున్నాడు. దానియేలు నాలుగో అధ్యాయం ఐదో వచనంలో కూడా దానియేలు చక్కని విషయాన్ని చెప్తూ ఉన్నాడు. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో వచనంలో, దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ఐదవ, ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. అలాగే యోవేలు రెండో అధ్యాయం ముప్పై వచనంలో కూడా. ఇప్పుడు మనం అపొస్తల కార్యాలు ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని చూసినట్లయితే ఇక్కడ స్టెఫను అనే ఒక ఆయన్ని చూస్తాం మనం. స్టెఫను అనే దైవజనుడు ఆరో అధ్యాయములో ఎస్ ఎనిమిదో వచనంలో స్టెఫను కృపతోను బలముతో నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. కనుక కృపతో అనగా పాప క్షమాపణ నొందినవాడై బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. కనుక ప్రియ చెల్లి, నా తమ్ముడా, రెండు విషయాలు జ్ఞాపకం చేస్తాను. దేవుని యొక్క అద్భుత శక్తి, రెండవది మానవుణ్ణి పరిశుద్ధపరిచి ఆ తన శక్తితో నింపి ఉపయోగించుకునే విధానం. మరి నీ జీవితంలో కూడా ప్రభు అద్భుతాలు చేయాలని కోరుతున్నాడు. మరణాన్ని గెలిచి తిరిగి లేచిన ఇంత గొప్ప అద్భుతం నీ జీవితంలో కూడా అద్భుతాలు చేయడానికి ఇష్టపడుతోంది. నిన్ను ఆయన అద్భుతములు చేయటానికి ఉపయోగించుకోవాలని కోరుతోంది. ఈరోజే ఆయనకు అప్పగించుకుంటే ఇది సుసాధ్యం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాల సమయంలో మీ దైవ వాక్కును దైవ గ్రంథంలో నుండి మాకు తెలియచేశారు. దేవా, ప్రజలను ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, మీ శక్తినిచ్చి వారి జీవితంలో అద్భుతములు చూచున్నట్లును వారి ద్వారా అద్భుతములు ఈ లోకాన్ని కనుపరచుటకును మీరే నీ కార్యములు జరిగించండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దయగల సన్నిధి మిమ్మల్ని ఈలాగున సిద్ధపరచును గాక. ఆమేన్, ఆమేన్.